హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మా దగ్గర అయితే ఫుల్ వర్షం, అందుకే లైవ్ కూడా పెట్టడం లేదు మార్నింగ్ నుంచి. ఎందుకంటే ఇక ఎవరో ఒకరు నిలబడుతున్నారు షాప్ ముందు, వాళ్ళ ముందు మాట్లాడాలంటే మంచిగా అనిపించడం లేదు. ఫస్ట్ లైక్ ఇచ్చారు, thank you. ఎవరో కామెంట్ చేయండి. సెకండ్ లైక్ కూడా ఇచ్చేసారు. హాయ్ అక్క, good evening, welcome to our live అక్క, బాగున్నావా? మరి ఏం చేస్తున్నావు? రవి బెంగళూరు, హలో హాయ్ అండి, good evening, welcome to our live అండి. రవి గారు బాగున్నారా? తిన్నావా? తిన్నా అక్క, నువ్వు తిన్నావా? ఫుల్ వర్షం అక్క, షాప్ ముందు మొత్తం అలా నిండిపోయింది. ఇప్పుడే కొంచెం తగ్గింది. కన్నయ్య మరి ఏం చేస్తున్నాడు? కన్నయ్య పడుకున్నాడు అక్క, ఇప్పుడు లేస్తాడు కావచ్చు. అప్పుడెప్పుడో పడుకున్నాడు కానీ పడుకున్నాడు, ఇప్పుడు లేస్తాడు. కానీ అప్పటి నుంచి లైవ్ పెడదామంటే ఎవరో ఒకరు వర్షం పడుతుంది, షాప్ ముందు నిలబడుతున్నారు. ఇక అందరి ముందు ఇక మాట్లాడడం ఫోన్లో ఏంటిదని ఇక నేను కూడా లైవ్ పెట్టలేదు ఇవాళ, లేట్ అయింది. ఇప్పుడు మళ్ళీ కన్నయ్య లేగానే ఇక లేవగానే ఏం చేసేయాలి. ఏం చేస్తున్నావు అక్క? సోను వాళ్ళు వచ్చేసారా? అక్క నీకు నోటిఫికేషన్ వచ్చిందా నేను లైవ్ పెట్టానని? రవి గారు ఏమైంది ఇంకా కామెంట్ చేయడం లేదు రవి గారు తిన్నారా?
వచ్చింది. వచ్చిందా? ఓకే. ఓకే. అదే కొంతమందికి వెళ్ళడం లేదంట నోటిఫికేషన్. అందుకే ఎవరు లైవ్‌లోకి రావడం లేదు అందుకే. మస్తు కష్టంగా లైక్స్ వస్తున్నాయి. వ్యూస్ వస్తున్నాయి. హలో! హాయ్ అన్నయ్య. విజయ్ కుమార్ అన్నయ్య. Good evening, sorry, welcome to our live అన్నయ్య. బాగున్నావా అన్నయ్య? హాయ్ సిస్టర్, శుక్రవారం బాగున్నారా? నేను మీ అన్నయ్య విజయ్ కుమార్ని. హలో! హాయ్ అన్నయ్య. పుష్పరాజ్, హలో! హాయ్ అండి. పుష్పరాజ్ గారు hi, good evening, welcome to our live అండి. బాగున్నారా పుష్పరాజ్ గారు? అందరి కోసం కామెంట్ చేయండి. కామెంట్స్. రవి గారు బెంగళూరు, మీరు ఎస్టర్డే ఈవినింగ్ ఎలా లైవ్కి రాలేదు? రాలేదు రవి గారు, ఎందుకంటే ఇక్కడ నుండి షాప్ నుంచి వెళ్ళగానే లేట్ అయింది. మళ్ళీ బాబుని హోంవర్క్ రాపియడము, వంట చేయడమే సరిపోయింది. ఇక్కడ షాప్ దగ్గర నుంచి తొందరగా వెళ్ళినట్లయితే తొందర తొందరగా వంట కంప్లీట్ చేసుకొని బాబుకి హోంవర్క్ రాపిచ్చి లైవ్ పెట్టేదాన్ని. నిన్న లేట్ అయింది అన్నట్టు, అందుకనే ఇక ఫస్ట్ ఇక లైవ్ ఎందుకులే అని మార్నింగ్ పెట్టాను కదా, బాబు హోంవర్క్ రాయలే కదా అని ఇక హోంవర్క్. విఆర్ఎస్ గారు hello, hi, good evening, welcome to our live అండి. బాగున్నారా? చెల్లెమ్మ, ఈరోజు స్పెషల్ ఏం వండినావు ఇంట్లో? అన్నయ్య, ఈరోజు వచ్చేసి మార్నింగ్ పోపు రైస్ చేశాను. ఈవినింగ్ ఆఫ్టర్నూన్ వచ్చేసి బీరకాయ కర్రీ. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? నేను బాగున్నానండి పుష్పరాజ్ గారు, బాగున్నాను. ఎటు వెళ్ళారు? ఎటు వెళ్ళారు? అటు వెళ్ళారా? ఓకే ఓకే, వెయిట్ చేసా. ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. స్క్రీన్ పైన డబల్ టాప్ ఇవ్వండి, ఆటోమేటిక్గా లైక్ డన్ అవుతుంది. భౌ సింగ్ హలో హాయ్. వరంగల్ పిల్ల హలో హాయ్ అండి. భౌ సింగ్ గారు hi, good evening, welcome to our live అండి. బాగున్నారా? హలో హాయ్ అండి స్టార్ గారు హాయ్. మేము బాగున్నాము, మీరు బాగున్నారు? మేము చాలా బాగున్నామండి. అండి ఓకే ఓకే. ఇంకా ఏం చేస్తున్నారండి భౌసింగ్ గారు? మీరు సూపర్గా ఉన్నారండి. Thank you అండి, thank you so much.
వీడియో క్లారిటీ ఉందా? కిషోర్ హలో హాయ్ అండి కిషోర్ గారు. Hi, good evening, welcome to our live అండి కిషోర్ గారు, బాగున్నారా? ఫస్ట్ లైక్ అండి, నెక్స్ట్ కామెంట్. లైక్ చేయడం లేదు, వస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ లైక్ చేయండి. ఎస్, ఫుల్ క్లారిటీ ఓకే అండి. తిన్నారా అందరూ ఆఫ్టర్నూన్? కామెంట్ చేయండి, కామెంట్ చేయడం లేదు, ప్లీజ్ కామెంట్. షాప్లో ఉన్నారా? అవునండి, షాప్లో ఉన్నాము. అక్క ఉన్నావా వెళ్ళిపోయావా? ఏ ఏరియా షాప్? బస్ స్టాండ్ దగ్గర అండి, హన్మకొండ బస్ స్టాండ్. వైన్సా? కామెంట్ చేయడం. ప్లీజ్ కామెంట్ చేయడం లేదండి ఎవరు, కామెంట్ చేయండి ప్లీజ్ కామెంట్. హలో హాయ్ అండి విఆర్ఎస్ గారు, హాయ్. ఏమైందండి కామెంట్ చేయడం లేదు? ఎవరో ఒకరు వస్తున్నారు షాప్ దగ్గర.
Hi Warangal Ammu sister, hi, good evening, welcome to our live sister. బాగున్నారా? బాగున్నారా? తిన్నారా? Good evening, good evening sister. బాగున్నాము మేము, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Like done, thank you sister, thank you so much like ఇచ్చినందుకు. ఐషు గారు, ఏ షాప్? మాది వాటర్ ప్యూరిఫై షాప్ అండి, వాటర్ ప్యూరిఫై. నా లైవ్ టైం అయింది ఏమనుకో. Bye. Okay Ammu sister, bye. లైవ్లో చాలా. Okay Ammu sister, bye. I am also good. Like చేయండి లైవ్లోకి వచ్చిన వారు. చెప్పడం మర్చిపోయా, శారీ బ్యూటిఫుల్, శారీలో మీరు కూడా బ్యూటిఫుల్గా ఉన్నారు. Thank you sister, thank you so much చెప్పినందుకు. సిస్టర్ హలో రవి గారు, మీరు daily morning and evening 2 times live ఉంటే అందరూ గుర్తుకి ఉంటారు. అవునా? నాకు కుదరడం లేదండి రవి గారు. మార్నింగ్ మా కన్నయ్య పడుకుంటే లైవ్ పెడతాను అన్నట్టు, మా కన్నయ్య ఏమో ఆడుకుంటా ఉన్నాడు అల్లరి, ఓకే ఓకే మ్యూట్లో పెట్టడము అలా జరుగుతుంది కదా, అందుకనే ట్రై చేస్తా. ఓకేనా? మీరు చెప్పారు కదా, ట్రై చేస్తాను రవి గారు. ఎలా అండి అంత అందంగా ఉన్నారు? అవునా? కామెంట్ చేయడం లేదు, కామెంట్ చేయండి ప్లీజ్, కామెంట్. బిఆర్ఎస్ గారు ఉన్నారా? విఆర్ఎస్ గారు, బిఆర్ఎస్ గారు ఉన్నారా? వెళ్ళిపోయారా? కామెంట్ చేయడం లేదు. తిన్నారా రవి గారు? రవి బెంగళూరు లేదంటే లైక్ వచ్చేలా లేదు. ఏం చేద్దాం రవి గారు, ఏం చేద్దాము, అలా ఉంది మరి. టైం కుదరడం లేదు.
లైక్ చేయండి, ఫాస్ట్ ఫాస్ట్గా లైక్ చేయండి. 3 మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండి చూడకండి, ప్లీజ్ కామెంట్ చేయండి. గారు అవునా, ఇప్పుడు బ్లర్ వస్తుందా? మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోతుంది మా దగ్గర. ఇప్పుడు బ్లర్ ఉందా? క్లారిటీ ఉందా వీడియో? ఇప్పుడైనా టైం ఉంటే వస్తా అండి బస్ స్టాండ్ సైడ్ మీ. అవునా, మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది, మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది, మళ్ళీ స్టార్ట్. ఓకే అండి, thank you అండి. ఈరోజు వర్షం వదిలినట్టు లేదు, క్లారిటీ లేదు. వర్షం వెదర్ అలా ఉంది కదా, ఇక ఏం చేద్దాం. కార్తికేయ హలో హాయ్ అండి కార్తికేయ గారు, hi good evening. Like done, thank you అండి, thank you so much అండి కార్తికేయ గారు. బాయ్ అండి, బాయ్ అండి. బాస్ ఇవ్వండి, ఆటోమేటిక్గా లైక్ డన్ అండి. లైక్ చేయండి. 2 డేస్ స్పెషల్ ఫుడ్ ఏమి చెప్పండి. 2 డేస్ స్పెషల్ వచ్చేసి పొద్దున్న మార్నింగ్ పోపు రైస్ చేశాను. ఆఫ్టర్నూన్ కోసమేమో బీరకాయ కర్రీ చేశాను. మీ డాన్స్ బాగుంది లక్ష్మీదేవి గారు, thank you అండి, thank you so much. Satvik hello hi అండి, good afternoon, good evening sorry, welcome to our live అండి. సాత్విక్ గారు బాగున్నారా?
ప్లీజ్ లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి. స్క్రీన్ పైన డబల్ టాప్ ఇవ్వండి, ఆటోమేటిక్గా లైక్ డన్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. సాత్విక్ గారు హలో హాయ్ అండి. Good evening, welcome to our live అండి. సాత్విక్ గారు బాగున్నారా? 6 మెంబర్స్ ఉన్నారండి. హైడ్లో ఉండి చూడకండి, ప్లీజ్ కామెంట్ చేయండి. మీకు వెదర్ కదండి, వర్షం బాగా అంటే విపరీతంగా వర్షం వస్తుంది మా దగ్గర. సారీ. కామెంట్ చేయండి, కామెంట్ అండి. కామెంట్ చేయడం లేదు ఎవరు, ప్లీజ్ కామెంట్.
No comments. ఏమైందండి విఆర్ఎస్ గారు, కామెంట్ చేయడం లేదు? రవి బెంగళూరు, మీరు చేసే పులిహోర కలర్ ఎల్లోగా ఎలా? మరి పులిహోర ఎల్లోగా ఉండకపోతే ఏ కలర్లో ఉంటుందండి రవి గారు, చెప్పండి. లేదా అండి రవి గారు క్లారిటీ వీడియో? విఆర్ఎస్ గారు ఒక హాయ్ అని చెప్తున్నారు అంతే, కామెంట్ చేయడం లేదు. వీర ఆర్టీసీ హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. హాయ్ అండి, good evening. Welcome to our live అండి. వీర గారు బాగున్నారా? ప్లీజ్ కొత్తగా మా ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మా ఛానల్లోకి వెళ్ళండి, మా వీడియోస్ అన్నీ చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ లైవ్ని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ లైక్, స్క్రీన్ పైన do double tap అండి ప్లీజ్. గుండె.